కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింబొందరే వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులున్ బ్రీతిన్ యశకాములైరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కలమున్ భార్గవా. సృష్టి ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటిదాకా ఎంతోమంది రాజులు పుట్టారు, రాజ్యపాలన చేశారు, అధికారం సంపదలతో కన్నుమిన్ను కానరాకుండా విర్రవీగారు. కానీ ఇప్పుడు రాజుల పేర్లు ఎంతమందికి తెలుసు? ఎంతమందికి ఆదరణ లభించింది? పోతూ పోతూ ఆ రాజులు తమ సంపదలని మూటకట్టుకొని వెళ్ళారా? లేదు కదా. దాన దయ వీరగుణాలు గల రాజులు మాత్రం ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. శిబి, కర్ణుడు మొదలైన వాళ్ళు గొప్ప కీర్తిని సంపాదించారు. వాళ్ళని ఎలా మరవగలం? కాబట్టి పుట్టుక సార్థకం కావాలంటే ఉత్తమమైన ప్రవర్తనతో కీర్తిని సంపాదించాలి అని జీవిత పరమార్థాన్ని పోతన విడమర్చి చెప్పాడు.